ఉపాధి కోసం పరాయి దేశం వెళ్లి తిరిగి స్వదేశానికి వస్తున్న ఓ వ్యక్తి చూపిన మానవత్వం అతడిని జైలు పాలు చేసింది. జగిత్యాల జిల్లా రూరల్ మండలం పొలాసకు చెందిన బద్దెనపల్లి శంకరయ్య ఉపాధి నిమిత్తం పద్నాలుగేళ్లుగా సౌదీ అరేబియాకు వెళ్ళొస్తున్నాడు. అక్కడ మేస్త్రి పని చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. శంకరయ్యకు భార్య, కొడుకు, కూతురు ఉన్నారు. భార్య బీడీలు చుట్టడంతో పాటు కూలి పనులు చేస్తూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటుంది. శంకరయ్య గత ఏప్రిల్లోనే స్వదేశానికి వచ్చి వెళ్ళాడు. ఇక స్వగ్రామంలో ఉండాలని నిర్ణయించుకుని అక్కడ కంపెనీతో అన్ని సెటిల్ చేసుకున్నాడు. గత నెల పన్నెండున స్వదేశానికి బయలుదేరాడు. అయితే విమానంలో తన సీటు పక్క సీటులో ఇద్దరు చిన్నారులతో కలిసి ఓ శ్రీలంక మహిళ ప్రయాణం చేసింది. చలితో ఆ చిన్నారులు వణుకుతుండడంతో వారికి శంకరయ్య దుప్పటి కప్పే ప్రయత్నం చేశాడు. దీంతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని విమాన సిబ్బందికి చిన్నారి తల్లి ఫిర్యాదు చేసింది. కొలంబోలో విమానం ఆగిన వెంటనే శంకరయ్యను శ్రీలంక పోలీసులు అదుపులోకి తీసుకుని జైలుకు పంపించారు. న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసిన జమానత్ ఇచ్చేవారు లేకపోవడంతో శంకరయ్య శ్రీలంకలోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రభుత్వం చొరవ తీసుకుని తన భర్తను ఇంటికి రప్పించాలని భార్య గంగాలక్ష్మి కోరుతోంది.
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది మందిని చస్తుండు ఒక్కోడు.
అందరం
ఎందుకంటే అన్నయ్య వాళ్ళని చేయి తీసుకున్నాడు. అన్నయ్య వాళ్ళు ముగ్గురిని అన్న
వాళ్ళ తల్లి లేరు, తండ్రి.
దేవుడిచ్చిన మందం ఉండాలని అది చేసుకుంటున్నాం సార్. మాకు పుట్టెడు బాకీలు కూడా ఉన్నాయి సార్. పరిస్థితి రాలేదు. పిల్ల గవర్నమెంట్ కాలేజ్ చేస్తాను. అబ్బాయి ఏం చేయలేడు, పదో తరగతి చదివిండు. ఇది పరిష్కారం ఏం తెలుస్తలేదు. ఇంతవరకు ఫోన్ లేదు, ఏది లేదు. పరిస్థితి బాగా దారుణంగా ఉంది సార్.
ఏమున్నా కానీ అక్కడ ప్రాపర్ ఏదైనా ఉంటుంది.
ఇంటింటి ఫ్యామిలీ అంతా చచ్చిపోవాలని సార్.
అక్కడ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకుండా చేయకుండా వన్ మంత్
కలవలే.
ఇది.
అందరినీ కలిసినాం. ఎవరి దగ్గర నుంచి వెళ్ళి రెస్పాన్స్ లేదు.
జీవన.
కలిసినాం ఆల్రెడీ. అక్కడ నుంచి వెళ్ళి నేను శ్రీలంక తరఫున వెళ్ళి నేను ఎటువంటి.